చదువుతోనే అన్ని సాధ్యమవుతాయని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. మనసుకు ఎంతో శక్తి ఉంటుందని, మనసులో ఏమనుకుంటే అది సాధ్యమవుతుందని తెలిపారు. ఈ నెల 14 నుండి 20 వరకు నిర్వహిస్తున్న 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా బుధవారం ఆమె నల్గొండ జిల్లా కేంద్రంలోని జిల్లా గ్రంథాలయంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా జిల్లా కలెక్టర్ స్వర్గీయ భారత ప్రధాని ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం విద్యార్థినులను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఎంతో కష్టపడి ఇందిరాగాంధీ ప్రధాని అయ్యారని, పేద ప్రజల సంక్షేమానికి గరీబీ హఠావో నినాదాన్ని తీసుకువచ్చారని, ఆమె అనేక భాషలలో ప్రావీణ్యురాలని, తండ్రి జవహర్లాల్ నెహ్రూ ప్రధాని అయినప్పటికీ ఆమె స్వయంగా కష్టపడి ప్రధానమంత్రి అయ్యారని, ఇందిరాగాంధీలాగా కష్టపడి చదివి సమాజంలో మంచి స్థానానికి రావాలని ఆమె విద్యార్థినులకు పిలుపునిచ్చారు. చదువు ద్వారానే ఇవన్నీ సాధ్యమవుతాయని, ఏదైనా సాధించాలనే తపన, కోరిక ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలని, చిన్నప్పుడు కష్టపడితే పెద్దయ్యాక సంతోషంగా ఉంటారని, గొప్ప ఆలోచనలు, కష్టాలు ఎదుర్కొనే మనస్తత్వం కలిగి ఉంటే తప్పనిసరిగా భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉంటారని అన్నారు. మనసుకు ఎంతో శక్తి ఉంటుందని, మనసులో ఏమనుకుంటే అది సాధ్యమవుతుందని తెలిపారు. జిల్లా గ్రంథాలయ సంస్థ ప్రస్తుత భవనం సరిపోనందున గతంలో ఉన్న టౌన్ హాల్ స్థానంలో బాలికలకు, బాలురకు వేరువేరుగా ప్రత్యేకంగా ఫ్లోర్లు నిర్మించి అక్కడ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉన్నామని, ఇందుకు సంబంధించిన పూర్తి ప్రాజెక్టు రిపోర్ట్ సిద్ధం చేయడం జరిగిందని కలెక్టర్ వెల్లడించారు. జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు డాక్టర్ హఫీజ్ ఖాన్ మాట్లాడుతూ, గ్రంథాలయాలు విజ్ఞానాన్ని అందిస్తాయని, నల్గొండ జిల్లా కేంద్ర గ్రంథాలయ ప్రస్తుత భవనం సరిపోనందున కొత్త బిల్డింగ్ మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. జిల్లా గ్రంథాలయ సంస్థ సెక్రటరీ బాలమ్మ, బాలుర బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాలల ప్రిన్సిపల్స్, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థినులకు బహుమతులు అందజేశారు.
ఎందుకు నాకు తెలియదు, ఎందుకంటే వేరే జిల్లాల పేరు నేను ఎప్పుడో వినలేదు. నల్గొండ పేరు విని ఉంటాను, ఎందుకంటే I knew some of the officers who work there. So 8 సంవత్సరం తర్వాత here I am sitting in that office as district collector. So మీ మనసులో ఏ ఆలోచన, మంచి ఆలోచన. అందుకే నేను ఎందుకు చెప్తాను, ఆ రోజు కూడా స్మార్ట్ ఫోన్ గురించి ఎంత చెప్పాను. మీకు మంచి ఆలోచన రావాలి అంటే మీరు గ్రంథాలయకి రావాలి, ఇన్స్టాగ్రామ్కి కాదు. ఓకే, ఇన్స్టాగ్రామ్కి పోతే మళ్ళీ అదే ఇన్ఫ్లుయెన్సర్, రీల్స్, ఇవి అన్నీ చెడు అలవాటు. చదవండి, చదివిన తర్వాత మీరు ఇన్ఫ్లుయెన్సర్ అయితే నాకే సంతోషం. నేను ఎట్లాగో ప్రధాని అవుతాను, సో అప్పుడు మనం కలుస్తాం. ఓకే.
మీరు మీ మనసులో అనుకుంటే అన్నీ సాధ్యం. ఇందిరాగాంధీ గురించి తెలుసా? మీ అందరు ఆలోచించుతారు కావచ్చు, అరే జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధాని కాబట్టి మేడం ప్రధాని అయ్యారు. No, she was the only daughter. Okay, Kamala Nehru madam చాలా చిన్న వయసులో, I guess she was very young when she died of tuberculosis అలహాబాద్లో ఆనంద్ భవన్లో. దాని తర్వాత Indira madam she went to France, she went to Europe. మేడంకి ఎన్ని భాషలు తెలుసు? మీరు యూట్యూబ్లో గూగుల్ కొట్టండి, యూట్యూబ్లో సెర్చ్ కొట్టండి, BBC interview Indira Gandhi. ఆమె ఫ్రెంచ్లో ఎంత ఫ్లూయెంట్గా మాట్లాడింది. సో అంత కష్టపడిన తర్వాత ఆమె ప్రధాని అయింది. ప్రధాని జస్ట్ because నేను జవహర్లాల్ నెహ్రూ గారి కూతురు కాబట్టి నిజంగా అంటే సహజంగా అవుతాం అనేది కాదు. Okay, so she also faced a lot of difficulties. ఆమె చాలా బాధపడిన తర్వాత ప్రధాని అయింది. గరీబీ హటావ్ అనేది నినాదం ఇచ్చే వెనుక ఆమె ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. ఆమె ప్రధాని పోస్ట్ నుంచి సరే కొన్ని కారణాల వల్ల తొలగించడం జరిగింది, అది న్యాయస్థానంలో ఉన్న తీర్పు వల్ల. బజరంగ్ గారు కొంచెం సైడ్. సో ఆమె ఒక ఏమంటారు ఎలిఫెంట్ని, ఎలుక, ఎనుగ, ఎనుగ, ఎలుక ఇస్ చూహా, ఎనుగ ఎక్కి బీహార్లో ఎంత అతి పేదవాళ్ళని అక్కడ ఊరు చేరుకోవడానికి రోడ్డు లేకుండే ఒక ఎలిఫెంట్ని ఎక్కి మొత్తం కోసి రివర్ని దాటి అక్కడి వరకు వెళ్ళింది. ఒక ప్రధానికి, ఒక మాజీ ప్రధాని కూతురుకి ఇవి అని అవసరమా? ఏమైనా కోరతా? ఎందుకు వెళ్ళింది మరి? ప్రజల కోసం ఏదో ఒక చేయాలి అని ఆ ఆలోచనతో. సో మీ అందరు కూడా ఇందిరాగాంధీ లాగా గొప్ప అవ్వాలి, మంచి మనుషులు ఉండాలి, మీ సమాజానం కోసం చేయాలి. ఆల్రెడీ నేను ఒక సంవత్సరం క్రితం జాయిన్ చేయగానే నిజంగా నల్గొండ అంటే చాలా చైతన్యం కలిగిన ప్రాంతం. సో ఆల్రెడీ అక్కడ టౌన్ హాల్ అంటే మన మెయిన్ రోడ్లోనే ఆల్రెడీ ల్యాండ్ కూడా గుర్తించడం జరిగింది. మీరు ఈరోజు జ్ఞాపకం చేశారు కాబట్టి నేను ఒకసారి ఫైల్ ఎక్కడ ఉందో నేను తెలుసుకొని తప్పకుండా ఫాలో అప్ చేస్తాను, మీకు మాట ఇస్తున్నాను. అండ్ నేను చీఫ్ సెక్రటరీ పదవి వరకు పరిమితి అయ్యే మనిషి కాదు. సో దానికంటే ఇంకా పైకి పోతాం మీ ఆశీర్వాదంతో. అండ్ తప్పకుండా మీకోసం పని చేస్తాను. తప్పకుండా టౌన్ హాల్ని ఏదైతే గతంలో టౌన్ హాల్ ఉందో అక్కడ ఒక మంచి లైబ్రరీ, అంటే మేము ఏదైతే డిపిఆర్ తయారు చేసామో, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్, అక్కడ కింద మన పెద్ద వయసు వాళ్ళ కోసం జెరియాట్రిక్ యూనిట్ అంటాము దాన్ని, దానిపైన ఆడపిల్లల కోసం, ఇంకా పైన బాయ్స్ కోసం, ఇలా ఫ్లోర్ వారీగా ప్లాన్ చేసి చాలా శాస్త్రీయమైన తరీకాతో ఆల్రెడీ తయారు చేసి ఉంది. తప్పకుండా దాన్ని ఫాలో అప్ చేసే బాధ్యత నాది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు మనం ముఖ్య అజెండాకి వస్తాం. ఈరోజు మనం ఇందిరాగాంధీ గారి జయంతిని ఎందుకు అంత ఘనంగా జరుపుకుంటున్నాము? ఎవరు చెప్తారు? మహిళా ప్రధాని, భారతదేశానికి మహిళా ప్రధాని, ఒకటే ఒక మహిళా ప్రధాని అంతే కదా. నెక్స్ట్ ఎవరయ్యారు? నెక్స్ట్ ఎవరు అవుతారు? ఈ రూమ్ నుంచి అవుతామా? అవుతామా? పక్కా? సి, మనం ఆలోచిస్తే సాధ్యం. మనం మన మనసులోనే మనం పరిమితి పెడితే అది ఎప్పుడు కావు, వేరే వాళ్ళు మనకి అవసరమే లేదు. సో ఈ రోజు నుంచి ఆల్ ఈ రూమ్లో ఉన్న అందరి పిల్లలు ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తారు. ఏం